తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సర్కారు బొగ్గు గనుల మంత్రి వివేక్ వెంకటస్వామి సార్కు వచ్చినంత తిప్పలు ఈ దునియాలో ఎవ్వలకు కూడా రావద్దు పోన్రి. పర్యటనకు పోయిన మంత్రికి పబ్లిక్ అడ్డం తిరిగి ఆరు గ్యారెంటీలు ఎటువాయే, రైతు భరోసా పథకము ఏమైపాయే అని లొల్లి చేసిర్రట. మరి మంత్రి గారు ఏమన్నాడే బాలన్న అంటే ఈ నుండ్రిగో. సిద్దిపేట జిల్లా దుబ్బాకకు పర్యటన పెట్టుకొని మరి పని కట్టుకొని పోయిన మంత్రి వివేక్ వెంకటస్వామి సార్ను ఇట్లా ధర్మాజీపేట ఊళ్ళే పబ్లిక్ అంతా నిలబడ్డ తావుల్నే నిలబెట్టి, అయ్యా వెంకటస్వామి సారు వచ్చినవా, రైతు భరోసా ఎటువాయా అని ఇట్లా పోస్టర్లు పట్టుకొని సారు కాన్వాయికి అడ్డం తిరిగిర్రట. చూసినరా, అన్నదాతలు అమ్మలక్కలు అంతా కూడా వచ్చి మంత్రిగారి మీదికి మంచిగానే గరానికి వచ్చిర్రు. అటు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తలేరు, రైతు భరోసా పురాగా అమలు కాలేదు, కౌలు రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తనే లేరు, రైతు రుణమాఫీ కూడా ఇప్పటికీ ఇంకా చాలా మందికి రాలేదు. ఇదే నా సారు మీ ప్రజాప్రభుత్వం, ఇదే నా సారు మీ ప్రజాపాలన, ఇదే నా సారు ఇందిరమ్మ రాజ్యం అంటే అని గట్టిగానే అరుచుకున్నారట. అటు మంచిర్యాలలో కూడా మంత్రి వివేక్ వెంకటస్వామి సారు మీదికి అక్కడి పబ్లిక్ మరలబడి మా కాలనీలు సక్కదనంగా లేవు సారు అంటే సమాధానం కూడా చెప్పకుండా నేలకు ముఖం వేసుకొని ఆడికెళ్ళి సప్పుడు చేయకుండా పిల్లి లెక్క వెళ్ళిపోయిండట. ఇట్లా పబ్లిక్ మంత్రి గారిని మస్తుగానే అడిగిండ్రట. ఇనుండ్రి.
మన ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు, గౌరవనీయులు వివేక్ గారు ధర్మాజీపేట సందర్శించిన సందర్భంగా ధర్మాజీపేట రైతులందరూ మరి ఏకమై వాళ్ళ బాధలు ప్రజాస్వామ్యబద్ధంగా మంత్రి గారికి విన్నవించడం జరిగింది. అందులో భాగంగా రైతు బంధు మరి ఇంతకు మొదలు కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు నాటు పడక ముందే, దున్నుకాల ముందే రైతు బంధు వేసి రైతులను ఆదుకున్నారు. ఇప్పుడు నాట్లన్నీ అయిపోయినాయి. అయినా ఈ ప్రభుత్వం చీమ కుట్టినట్టే లేదు.
అయ్యా వివేక్ వెంకటస్వామి సారు, మీ చేయి సర్కారు లీడర్లు ఊర్ల పొంట వస్తే పబ్లిక్ ఉరికిచ్చి కొట్టే అంత కోపంతోనే ఉన్నారు. ఏలువడిలకు రాగానే వెంటనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము, అమ్మలక్కలను ఆదుకుంటాము, రైతులను దగ్గరికి తీసుకుంటామని మంచిర్యాల మామిడికాయలు ఎంత దొడ్డు ఎంత పొడుగంటే గుమ్మడికాయ అంత దొడ్డు పొట్లకాయ అంత పొడుగు అన్నట్టే చెప్తిరి. కానీ ఏలువడిలకు వచ్చి రెండేళ్ళు అయిపోవట్టే, అయినా ఏనుగుల చిప్ప ఏనుగులనే అన్నట్టు ఏలువడి ఏవడితిరి. మార్పు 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 అంటే ఏమో అనుకున్నాం కానీ ఇంత మార్పు వస్తుంది అనుకోలేదంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.